సిద్దిపేట జిల్లా గజ్వేల్లో డాక్టర్ లయన్ లింగం సార్ జన్మదినం సందర్భంగా సోమవారం లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ, ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో డాక్టర్ లింగంకు శాలువాతో సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా లయన్ నంగునూరి సత్యనారాయణ, లయన్ పరమేశ్వరచారి, లయన్ మల్లేశం గౌడ్ మాట్లాడుతూ, డాక్టర్ వృత్తిలో కొనసాగుతూ సమాజ సేవే పరమావధిగా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలకు సహకరిస్తున్న డాక్టర్ లింగం సార్ ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కొండ పోచమ్మ దేవస్థానం మాజీ డైరెక్టర్ అయిత సత్యనారాయణ, డాక్టర్ కుమారస్వామి, గుడాల రాధాకృష్ణ, దొంతుల సత్యనారాయణ, టీచర్ నర్సింలు, విజయ్ భాస్కర్, మధు, డాక్టర్ లింగం కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నా పుట్టినరోజు సందర్భంగా గజ్వేల్ లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ మిత్రులందరూ వచ్చి మా ఇంటి వద్ద ఈ సన్మాన కార్యక్రమం అభినందన తెలియజేయడం, అదేవిధంగా ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ సీనియర్ సభ్యులైనటువంటి సత్యనారాయణ గారు, మరి నంగునూరు సత్యనారాయణ గారు, సత్యనారాయణ వాళ్ళు ఇచ్చేసి మా ఇంటికి ఇచ్చేసి మాకు ఈరోజు ఈ విధంగా బర్త్డే రోజు ఆశీర్వాదం ఇవ్వడం అనేది నిజంగా మా ఆనందం కలిగించింది. మీరందరూ అన్నట్టు మీ మాటలను నాకు స్ఫూర్తినిచ్చి తప్పకుండా ఇదే విధంగా సేవా కార్యక్రమం చేసుకుంటూ అదే పాట నడుస్తా అని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
Sneha past president doctor Lingam sir గారికి పుట్టినరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, సారు సౌమ్యుడు, స్నేహశీలి, మాకు ఎప్పుడు క్లబ్కి ఏ అవసరం ఉన్నా కాదనకుండా మాకు తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ మమ్మల్ని ఈ సంవత్సరం పాటు నేను ప్రెసిడెంట్గా నన్ను ముందుకు నడిపిస్తున్నటువంటి మా లింగం సార్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు, జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, వచ్చినటువంటి మా ట్రెజరర్ దొంతుల సత్యన్న గారికి.
కార్యక్రమం తీసుకున్నట్టు ఆధ్యాత్మికం కానీ, సేవా కార్యక్రమం కానీ, ఏ కార్యక్రమమైనా సహకారం చేద్దాం అనుకుంటే సార్ గోహాట్ నా సహకారం సంపూర్ణ కంపల్సరీ ఉంటుంది. సో ఫిజికల్ కానీ ఫినాన్షియల్ కానీ ఎప్పుడైనా చేయండి, మంచి కార్యక్రమంగా ఉంటుందని చెప్పేసి తను ఎప్పటికీ మాకు వెన్నంటి ఉండి నడిపిస్తూ ఉన్నారు. ముఖ్యంగా గత 7 నెలల నుంచి కొత్త ఒరవడితో లయన్స్ క్లబ్లో చాలా విధ మన సేవా కార్యక్రమం చేస్తూ ఉన్నాం. మరి మరీ నూతనంగా మనము శివనదుల కార్యక్రమం. సో మెయిన్ మేము ఎప్పుడైతే డిజైన్ చేసినప్పుడు ఒక 5-6 ఆలోచన తీసుకున్నప్పుడు లింగం సార్ అందులో ముందు వరుసలో ఉంటారు. ఎందుకంటే వారు ఎస్ అన్న తర్వాతనే కార్యక్రమానికి బలోపేతం చేసినట్టే ఉంటుంది. వారిని ఎప్పుడు జీవితంలో మర్చిపోము. ముఖ్యంగా వారు మొన్ననే మరి ఈశ్వర్ సాయి ఆసుపత్రి నెలకొల్పి 20 సంవత్సరాల పైగా గజ్వేల్ పట్టణంలో ఎనలేని సేవలు చేస్తున్నటువంటి లింగం సార్కి మా లయన్స్ క్లబ్ పక్షాన ప్రత్యేకంగా వారికి మేము హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరి రాబోయే జనరేషన్ ఏదైతుందో వారందరికీ స్ఫూర్తినిచ్చే విధంగా లింగం సార్ యొక్క జీవితం ఉంటుంది. మరి వారు
లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ స్నేహ ఆధ్వర్యంలో, మా ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఆధ్వర్యంలో డాక్టర్ లింగం గారికి సన్మానం చేస్తున్నామంటే మేము చేసుకున్నంత సంతోషం మాకు. ఎందుకంటే డాక్టర్ గారు ఇంతమంది డాక్టర్లు ఉన్నా కూడా గజ్వేల్లో ఏ కార్యక్రమం చేసినా ఆయన పాత్ర లేనిదనేది, ఎలిశాల నారాయణ గారి, లింగం గారి పాత్ర లేనిది ఏ గుడి కానీ, ఏ బడి కానీ, ఏ కార్యక్రమం కానీ గజ్వేల్ పట్టణంలో జరగదు. దేనికి వచ్చినా డాక్టర్ గారు రాసుకోండి అని అప్పుడే ఇవ్వడం జరుగుతుంది. అటువంటి డాక్టర్ గారు మళ్ళీ ఎవరన్నా గరీబ్ పేషెంట్లు వచ్చినప్పుడు, డాక్టర్ సాబ్ జర గరీబ్ వాళ్ళు ఎంత తీసుకుంటాం అంటే, మీరు ఎంత చెప్తే అంత తీసుకుంటా అని, మేము 10 అంటే కూడా ఆయన 12 డిస్కౌంట్ ఇచ్చే.